రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. గట్టిగా చెప్పండి. బోల్ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆ శ్రీ వెంకటేశ నమో శ్రీనివాస శ్రీ వెంకటేశ నమో శ్రీనివాస శ్రీ మల్లికార్జున నమో మల్లికార్జున.
మాధవాయ స్వహ. ఓం గోవిందాయ నమః. ఓం అచ్యుతాయ నమః. శ్రీధరాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. అనిరుద్ధాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. మాధవపక్షాయ నమః. ఓం నారసింహాయ నమః. వాసుదేవాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీలక్ష్మీనారాయణాభ్యాం ఉమామహేశ్వరాభ్యాం భవానీ గుణోభ్యో నమః. నమో నమః. దేవతాభ్యో మధ్యదేవతాభ్యో నమో నమః. ఓం హరి ఓం. కృష్టాంతభూతపిశాచేడ భూభారతి ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారంభే. ఓం మమ పత్రదూరితాక్షాయ ద్వారా శ్రీమన్నారాయణ ఆంజనేయ స్వామి ప్రీత్యార్థం శుభే శోభన శుభముహూర్త మహావిష్ణురాజ్యాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ శ్వేతవరకల్పే వైవాన్ ద్రమణమంతే కలియుగ ప్రదోషే పరితగ్న మీద దక్షిణ దిగ్భాగే శ్రీశైలేశ ఈశాన్య ప్రదేశే. ఇక్కడ పంచపాలు అంటే బియ్యం ఉన్నాయా? శరదృతవే కార్తీకమాసే శుక్లపక్షే వాసరే వాసరే శుభవాసరే ఓం శుక్రవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విష్టాయాం పీడ నివారణార్థేన శ్రీమన్నారాయణ అభయాంజనేయ స్వామి అనుగ్రహ కటాక్షత సిద్ధిరస్తు తథాస్తు. ఆయురాయుర్భవర్ధా భవంతు. అయితే ఇక అరవడానికి ఇది అడుగు రావాలి. రెండు ఇది మళ్ళీ లేట్ అయిపోయింది. మండపం ఇక్కడ ఇదే. పసుపు రెండు ఛాన్స్ ఉంది.
పద్నాలుగు మూరలు.
సంత్రగిన పెట్టుర్రు.
వస్తా. లే లే, మీరే చేయాలి. కలశస్థాపన మీరే చేయాలి. అన్ని సామాన్ మొత్తం తెచ్చి. సరే వస్తా, పది నిమిషాలు అయినా మీరు మళ్ళీ ఫోన్ చేయండి. అయ్యగారు.
యొక్క సిద్దిపేట నగరము రాఘవేంద్ర నగర్ వీధి నెంబర్ టూ కాలనీలో శ్రీ అభయ వీరాంజనేయ స్వామి సన్నిధాన దేవాలయంలో శుక్రవారము అంటే ఈ రోజున జరిగేటువంటి కార్యక్రమంలో పదవ వార్షిక వార్షిక సంవత్సర కార్యక్రమంలో ప్రొద్దున్నే ఐదు గంటల ముప్పై నిమిషాల సమయంలో స్వామివారికి శివ పంచాయతీలకు మహాభిషేకాలు చేయడం జరిగింది. నవగ్రహాలకు కూడా మహాభిషేకం చేయడం జరిగినది, పూర్తి చేయడం జరిగినది.
కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతున్నది. భక్తజనులందరూ కూడా స్వామివారి యొక్క ఈ మహోత్సవంలో పాల్గొని స్వామి యొక్క ఆశీస్సులు అనుగ్రహాన్ని పొంది ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుతున్నాం. భక్తులారా, శ్రీ అభయాంజనేయ స్వామి వారి దశమ వార్షికోత్సవం కొద్ది నిమిషాల్లో ప్రారంభం కాబోతున్నది. భక్తజనులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాం.